రామలక్ష్మికి యాక్సిడెంట్ అవ్వడంతో తలకి చేతికి గాయాలై ఉంటాయి వాటికి కట్లు కట్టుకొని ఉంటే రఘురాం చాలా బాధపడుతూ రామలక్ష్మి గాయాలని చూస్తూ ఉంటాడు నాన్న నాకు ఈ గాయాలు అయినందుకు నాకేమీ బాధగా లేదు నాన్న ఆద్య నన్ను అన్నేసి మాటలు మాట్లాడింది దానికి నాకు చాలా బాధగా ఉంది నాన్న చాలా బాధగా ఉంది అసలు ఆద్య నన్ను ఎన్ని మాటలనిందో తెలుసా నాన్న అయినా వాళ్ళకి ఆ ఇంటిలో ఎంత హక్కు ఉందో అదే నాన్న ఆ ఆద్యకి ఎంత హక్కు ఉందో అది తాతగారి ఆస్తి కాబట్టి నాకు కూడా ఆదేతో సమానంగా సమాన హక్కు ఉంటుంది మీరు ఆ ఇంటిని ఎంతగా తీర్చిదిద్దారో నాకు తెలుసునన్నా అది పేరుకు మాత్రమే తాతయ్య ఇల్లు ఆ ఇంటిని తీర్చిదిద్దింది మీరే కాబట్టి ఆ ఇంటిలో నాకు ఆద్యతో సమానంగా హక్కు ఉంది కాబట్టి ఆ ఇంటిలో సగభాగంలో మీరు ఉండొచ్చు నాన్న రండి నాన్న మీరు ఆ ఇంటిలో సగభాగంలో ఉందురు మీరు ఇలా ఉండకూడదు నాన్న అని రామలక్ష్మి రఘురాం చేతిని పట్టుకొని లాగుతూ వెన వెళ్దాంరా అని చి పిలుస్తూ ఉంటుంది అప్పుడు పద్మ నిజానికి చెప్పాలంటే నువ్వే అసలైన వారసురాలివి ఆ ఆద్య అసలు వారసురాలు కాదు కాబట్టి ఆ ఇంటిలో సగభాగం కాదు మొత్తం హక్కు నీకే ఉంటుంది రామా అని పద్మ చెప్తూ ఉంటుంది ఇంకా ఏంటి నాన్న ఇక్కడే ఉన్నారు రండి నాన్న మీరు ఆ ఇంట్లోనే ఉండాలి అని రామలక్ష్మి అంటే లేదు రామా మనవరాలుగా నీకు ఆ ఇంటిపై హక్కు ఉంటుందేమో కానీ నాకెలా హక్కు ఉంటుంది నాన్నకి స్వార్జితమైన ఆస్తిలో కూతురు ఉండొచ్చేమో అన్న అనుభవించొచ్చేమో కానీ కూతురికి సంబంధించిన ఆస్తిలో నాన్న ఉండకూడదమ్మా కాబట్టి నేను రానమ్మా ఇక్కడే ఉంటాను అని రఘురామ్ తేల్చి చెప్పేస్తాడు